ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ycp గెలిస్తే రాష్ట్రానికి మరింత మంచి జరుగుతుందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ఏపీలో ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకోవటం హాట్ టాపిక్ అవుతోంది. ఈ ఎన్నికల ఫలితాల విషయంలో ycp ధీమా వ్యక్తం చేస్తోంది. ycp తమ ఓటు బ్యాంక్ అనుకున్న వాళ్లలో ఎక్కువ మంది ఓటు హక్కును వినియోగించుకోవటం ఆ పార్టీకి ప్లస్ అవుతోంది. రూరల్ ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఓటింగ్ జరగటం, అర్బన్ ఏరియాల్లో తక్కువ శాతం ఓటింగ్ జరగటం ycp గెలుపునకు నిదర్శనమని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేశామని ycp నేతలు చెబుతున్నారు. నూట ఇరవై స్థానాలకు మించి తమకు సీట్లు వస్తాయని కూటమి నేతలు చెబుతున్నా ఆ కామెంట్లను ప్రజలు నమ్మటం లేదు. అయితే జగన్ ఈ ఎన్నికల్లో మరోసారి సీఎంగా గెలిపిస్తే వైజాగ్ను హైదరాబాద్ను మించి అభివృద్ధి చేసేలా పక్కా ప్రణాళికలు ఉన్నాయని సమాచారం అందుతోంది. జగన్ ఇప్పటికే అభివృద్ధి కోసం ప్రముఖ కంపెనీలతో, ప్రముఖ వ్యాపారవేత్తలతో ఒప్పందాలు కుదుర్చుకోనున్నారని తెలుస్తోంది. రాష్ట్రంలోని యువతకు ఎక్కువ సంఖ్యలో వైట్ కాలర్ జాబ్స్ వచ్చేలా జగన్ ప్లాన్స్ ఉన్నాయని తెలుస్తోంది. కూటమి పార్టీల మధ్య ఓటు బదిలీ సరిగ్గా జరగలేదనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. గోదావరి జిల్లాల్లో సైతం కూటమికి షాక్లు తగలబోతున్నాయని సమాచారం అందుతోంది. టీడీపీ బెదిరింపు ఫోన్ కాల్స్ కు పాల్పడిందని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. ఎక్కువ సంఖ్యలో అధికారులను బెదిరించి తమకు అనుకూలంగా పనిచేయాలని టీడీపీ కోరినట్టు తెలుస్తోంది. ఓటర్లలో చాలా మంది ఇప్పటికీ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఎన్నికల ఫలితాల సమయానికి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో చూడాలి. ycp ఈ ఎన్నికల్లో గెలిస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని జగన్ చెబుతున్నట్టు తెలుస్తోంది.